కన్నడ సినిమా పరిశ్రమ నుంచి మరో సూపర్ హిట్ సైకలాజికల్ థ్రిల్లర్ నిమిత్త మాత్ర ఓటీటీలోకి రానుంది. ఫిబ్రవరిలో విడుదలైన ఈ సినిమా ఐఎండీబీలో ఏడు తొమ్మిది రేటింగ్ను సొంతం చేసుకుంది. కన్నడ ఇండస్ట్రీ నుంచి మరో super hit psychological thriller movie ఇప్పుడు ఓటీటీలోకి వస్తోంది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే థియేటర్లలో రిలీజైన ఈ సినిమా మూడు నెలల తర్వాత డిజిటల్ ప్రీమియర్కు సిద్ధమైంది. ఏడు తొమ్మిది ఐఎండీబీ రేటింగ్ సొంతం చేసుకున్న ఈ సినిమాను ప్రముఖ ఓటీటీ ప్లాట్ఫామ్ సన్నెక్స్ట్ స్ట్రీమింగ్ చేయనుంది. మనం మాట్లాడుకుంటున్న కన్నడ పారాసైకలాజికల్ థ్రిల్లర్ మూవీ పేరు నిమిత్త మాత్ర. ఈ సినిమా ఫిబ్రవరి ఇరవై రెండున థియేటర్లలో రిలీజై మంచి టాక్ సొంతం చేసుకుంది. అయితే మూడు నెలలుగా డిజిటల్ ప్రీమియర్ మాత్రం కాలేదు. మొత్తానికి ఈ శుక్రవారం నుంచి సన్నెక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్కు రానుంది. ఇద్దరు వ్యక్తులు ఒకే హంతకుడి కోసం వెతుకుతున్నారు. కానీ పట్టుకోలేకపోయారు. ఎలా తప్పించుకుంటాడు? తెలుసుకోండి. ఈ శుక్రవారం మీ సన్నెక్స్లోకి నిమిత్త మాత్ర అనే క్యాప్షన్తో ఆ ఓటీటీ స్ట్రీమింగ్ వివరాలను షేర్ చేసింది. ఈ విషయాన్ని ఆ ఓటీటీ బుధవారం తన ఎక్స్ అకౌంట్ ద్వారా వెల్లడించింది. ఐఎండీబీలో ఏడు తొమ్మిది రేటింగ్ సొంతం చేసుకున్న ఈ సినిమాకు థియేటర్లలోనూ పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. నిమిత్త మాత్ర ఓ పారాసైకలాజికల్ థ్రిల్లర్ మూవీ. ఇది విక్రమ్ అనే ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ చుట్టూ తిరిగే కథ. అతడు తన తండ్రి బాటలోనే వెళ్తూ పదిహేను ఏళ్ల కిందట మంగళూరులో జరిగిన ఓ హత్య కేసు వెనుక మిస్టరీని ఛేదించే పనిలో ఉంటాడు. అతడు తవ్విన కొద్దీ కొన్ని రహస్యాలు వెలుగు చూస్తూ ఉంటాయి. ఆ కేసును విక్రమ్ పరిష్కరిస్తాడా లేదా అన్నదే నిమిత్త మాత్ర మూవీ స్టోరీ. మొదటి నుంచి చివరి వరకు సీట్లకు అతుక్కుపోయి చూసేలా సస్పెన్స్తో కూడిన మంచి థ్రిల్లర్ మూవీ ఇది. నిమిత్త మాత్రకు థియేటర్లలో మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆడియన్స్ కూడా ఐఎండీబీలో ఏడు తొమ్మిది రేటింగ్ ఇచ్చారు. మంచి థ్రిల్లర్ మూవీ చూడాలనుకునే వారికి ఇది బెస్ట్ ఆప్షన్. శుక్రవారం నుంచి సన్నెక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ కానున్న ఈ సినిమాను ఇంగ్లీష్ సబ్ టైటిల్స్తో చూడొచ్చు. మొత్తం మీద నిమిత్త మాత్ర సినిమా థ్రిల్లర్ ప్రేమికులకు మంచి వినోదాన్ని అందిస్తుంది. సన్ నెక్స్ట్లో చూడటానికి మించి శుక్రవారం ఎదురు చూడండి.